పుట్టిన వారికి కొంతైనా సేవ చేయాలనే ఉద్దేశంతోనే మా తాతగారు అయిన బుగ్గారెడ్డి పేరు మీద ఈ ఆసుపత్రిని ఏర్పాటు చేసి తక్కువ ఫీజుతో నడుపుతున్నాం తప్ప ఏదో ఆశించి కోట్ల రూపాయల డబ్బు సంపాదించడం కాదని బుగ్గారెడ్డి హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ అనురాగ్ రెడ్డి అన్నారు. రెండు రోజుల క్రితం నాగేశ్వరరావు అనే వ్యక్తి ఆసుపత్రిలో మరణించడంతో అసలు విషయం తెలియక చాలా మంది తప్పుగా అర్థం చేసుకుంటున్నారని, ప్రజలకు అందరికీ నిజ నిజాలు తెలియజేయాలని ఉద్దేశంతోనే ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందని ఆయన పేర్కొన్నారు. పట్టణంలోని స్థానిక బుగ్గారెడ్డి హాస్పిటల్ నందు వైద్యులు గౌతమ్, ఫైజాన్లతో కలిసి ఆసుపత్రి మేనేజింగ్ డైరెక్టర్ అనురాగ్ రెడ్డి మంగళవారం మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ షాద్నగర్ ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్యం అందించాలన్న ఉద్దేశంతోనే ఈ ఆసుపత్రి స్థాపించి తక్కువ ఖర్చులతో అత్యాధునికమైన వైద్యుని అందిస్తామన్నారు. ముఖ్యంగా మా తాతగారైన బుగ్గారెడ్డి పేరు నిలబెట్టడం కోసమే తక్కువ ఫీజులు తీసుకుంటూ వైద్య సేవలు అందిస్తున్నాం తప్ప డబ్బుల కోసం కోట్లు సంపాదించాలని కాదన్నారు. ఇది తెలియక కొంతమంది తమ ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ ఆసుపత్రి పేరును అప్రతిష్ట పాలు చేయాలని చూస్తున్నారని ఆయన మండిపడ్డారు. ఆసుపత్రి ప్రారంభించిన కొద్ది రోజుల్లోనే ఎంతో మందికి తమ వైద్య సేవలు అందించామని, సుమారు యాభై మందికి పైగా సర్జరీలు చేసి తొంభై ఎనిమిది శాతం పేషెంట్లకు మెరుగైన వైద్యం చేశామన్నారు. నిజ నిజాలు తెలుసుకోకుండా ఆసుపత్రిపై నిందలు వేయడం సబబు కాదన్నారు.
మరియు పరిసర ప్రాంతాల ప్రజలందరికీ బుగ్గారెడ్డి హాస్పిటల్ తరఫున నమస్కారాలు. నేను మీ doctor A Anurag Reddy, consultant physician, cardiologist and managing director of Buggareddy hospital. కొంతమంది మేము ఇక్కడ ఇక్కడి ఎక్కడి నుంచో ఇక్కడికి వచ్చి హాస్పిటల్ స్టార్ట్ చేసాము అలా మాట్లాడుతున్నారు. మా తాతయ్య గారు స్వాతంత్రం వచ్చే ముందు నుంచి షాద్నగర్లోనే ఉన్నారు, ఇక్కడే అంతా చేశారు. సో అదే ఉద్దేశంతో మేము కూడా ఇక్కడ పుట్టిన ఊరికి సేవలు అందించాలనే ఉద్దేశంతో మేము కూడా వచ్చి ఇక్కడ హాస్పిటల్ ప్రారంభించడం జరిగింది. అత్యాధునిక పరికరాలతో మెరుగైన వైద్య సేవని అందించడానికి హాస్పిటల్ ప్రారంభించాము. ఇక్కడ మన హాస్పిటల్లో ఇరవై నాలుగు గంటలు క్రిటికల్ కేర్ టీమ్ అవైలబుల్ ఉంటుంది. అంటే ఎలాంటి పరిస్థితిలో ఉన్న కేసునైనా తీసుకొని మేనేజ్ చేసి వాళ్ళు వెంటిలేటర్ అవసరం ఉంటే వెంటిలేటర్ పైన పెట్టి ఏ ఏ అత్యాధునిక పరికరమైనా అవసరం పడే ఉంటే మనకి ఇక్కడ అందించే అవసరం మనకు అందించే ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇక్కడ ట్వంటీ ఫోర్ బై సెవెన్ నేను అవైలబుల్ ఉంటాను. నేను ఫిజిషియన్ అండ్ కార్డియాలజిస్ట్. నాతో పాటు మన క్రిటికల్ కేర్ టీమ్ ఉంటారు ఇక్కడ. మాతో పాటు డ్యూటీ డాక్టర్స్ ఉన్నారు, అందరూ ఉన్నారు. Twenty four by seven ambulance service ఉంది, twenty four by seven pharmacy available ఉంది, twenty four by seven lab available ఉంది, అన్నీ అవైలబుల్ ఉన్నాయి. ముఖ్యంగా గ్రామంలో అయిపోయింది, క్లోజ్ చేసాము. నెక్స్ట్ టైం ఇలాంటి సంఘటన అయితే అయితే మాత్రం మేము తప్పకుండా కేసు కేసు కాదు ఎంత పెద్దగైనా వెళ్తాము. ఎందుకంటే మా సైడ్ తప్పు లేనప్పుడు, మా సైడ్ అన్ని ప్రూఫ్స్ ఉన్నప్పుడు మేము తల వంచాల్సిన అవసరం లేదు. ఎంత దూరమైనా వెళ్తాము, ఎంత కేసు ఎంత పెద్దదైనా కోర్టులకు వెళ్ళాల్సి వచ్చినా కూడా కోర్టులకు వెళ్తాము. ఇప్పుడు అయిపోయింది కాబట్టి, సడన్గా అయింది కాబట్టి ఏం చేయలేకపోతున్నాము. కానీ నెక్స్ట్ టైం ఇలా వేరే వాళ్ళు వచ్చి ఏమీ తెలియక ఒక సైడ్ ఇని మాట్లాడడం తప్పు. ఎప్పుడైనా రెండు రెండు పక్కన వెళ్ళి మాట్లాడాలి. మేము పిలిచి మాట్లాడదామన్నా కూడా వాళ్ళు ఏ ఉద్దేశంతో వచ్చారో ఏంటో వాళ్ళకి న్యాయం చేయాలంటే మేము రెడీ ఉన్నాం న్యాయం చేయడానికి. కానీ రెండు పక్కల వెళ్ళి న్యాయం చేద్దాం. ఎవరిది తప్పు తెలుసుకోవాలి, ఫస్ట్ నిజం ఏంటో తెలుసుకోవాలి. అదే ఉద్దేశం. నెక్స్ట్ టైం ఇలాంటిది ఏమన్నా మా బుగ్గారెడ్డి హాస్పిటల్లో జరిగితే మేము ఊరుకున్నాము, కేసు కాదు ఏ ఏ లెవెల్ దాకైనా వెళ్ళడానికి మేము రెడీగా ఉన్నాం.
సో కొంచెం ఇక్కడికి వచ్చి ఏమైనా చేసే ముందు కొంచెం ఆలోచించి చేసే చేయాలి, సేవ చేద్దామనే ఉద్దేశంతోనే మేము ఇక్కడికి వచ్చాము. సరే, ఆ కోట్లు సంపాదించుకున్న అనేది తప్పు, అది వాళ్ళు అనడం చాలా పెద్ద తప్పు, అది అలా అనకూడదు. అది అనకుండా పేషెంట్ని ఇంకొకటి ఏమన్నారంటే, మా పేషెంట్ చనిపోయినాక డెడ్ బాడీని బయటికి పంపించలేదు, బిల్లు కట్టేంత వరకు పంపించము అని అన్నారని చాలామంది అన్నారు. మీకు అవి కూడా ప్రూఫ్స్ ఉన్నాయి, వీడియో రికార్డింగ్స్ ఉన్నాయి. డెడ్ మేము తీసుకోపోండి అంటే వాళ్ళే రాలేదు. మేము ఇక్కడ మేము ఒక ఇరవై మంది డాక్టర్ల పైన ఇక్కడే కూర్చున్నాం. ఇక్కడే కూర్చొని వాళ్ళని పైకి రమ్మని మేము మాట్లాడతామంటే వాళ్ళు మాట్లాడే దాంట్లో లేరు. వారు ధర్నా చేస్తాము అన్నారు. దేనికోసం ధర్నా చేస్తున్నారో మాకు కూడా తెలియదు. ఎందుకంటే మేము మేము చెప్పాము, మేము ట్రీట్మెంట్ మేము ఎక్స్ప్లెయిన్ చేయడానికి క్రిటికల్ కేర్ డాక్టర్ ఆల్రెడీ చెప్పారు ఏం ప్రాబ్లం అయింది ఏందో అంత క్లియర్ ఎక్స్ప్లెనేషన్ అయిపోయింది. అంతైనా కూడా ఎందుకు దేనికోసం ధర్నా చేశారో మాకు ఇప్పటివరకు కూడా తెలియదు. లక్ష్మణ్ నేను లోక్సత్తా మెంబర్ ఆయన ఎందుకు వచ్చారో ఏంటో ఏ ఉద్దేశంతో వచ్చారో మాకైతే తెలియదు. మేము ఏమైనా మా సైడ్ నుంచి తప్పు ఉంటే వచ్చి మాతో మాట్లాడి చేసుకోవాలి, కానీ ఇలా చేయడం చాలా పెద్ద తప్పు. ఇలా చేస్తే మేము ఏదో భయపడి మేము నెక్స్ట్ అంటే నెక్స్ట్ టైం అలాంటి కేసు క్రిటికల్ కేర్ వస్తే కేసు వస్తే మాకు తీసుకోము అనేది లేదు. మేము నిరుత్సాహపడట్లేదు. మేము ఎలాంటి కేసు వచ్చినా తక్కువ ధరలలో చేయాలనేది మా ఉద్దేశం. సో ఇవన్నీ కాకుండా ఇలా కొంచెం తప్పుగా రా తప్పుగా చెప్పడం మా గురించి అండ్ పేషెంట్ అటెండెన్స్ని పిలిపించి కూడా మేము మాట్లాడే ప్రయత్నం చేస్తాము. ఎందుకంటే వాళ్ళు ఆ మూడు రోజులు ఉన్నది ఒక ఒకలాగా, మూ నాలుగో రోజు ఒక పది మంది చుట్టూ చేరే వరకు మారింది ఇంకోలాగా. అది వాళ్ళు మార్చారా వీళ్ళు మారారా తెలీదు మాకు. అది తెలియకుండా మాకు ఆ రోజు మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు అసలు ఎలా జరిగిందో ఏంటో అంత తెలియదు. సో మేము దానికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడానికి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మీకు అన్ని ప్రూఫ్స్ కూడా మేము ఇస్తాము. వాళ్ళు ఏవేవైతే నెగిటివ్గా మా గురించి చెప్పారో అవన్నీ తప్పులు అని మేము ప్రూవ్ చేసి మేము అన్ని మీకు ప్రూఫ్స్ కూడా ఇస్తాము. అవన్నీ ప్రూఫ్స్ మా దగ్గర ఉన్నాయి. కాబట్టి వాళ్ళకి మెరుగైన సేవను అందించే ఉద్దేశంతో తక్కువ ఖర్చులతో వైద్య సేవ అందించేలాగా మనం ఇక్కడ చేస్తున్నాము. ఈరోజు ఈ మీడియా సమావేశం పెట్టడానికి కారణం ఏంటంటే, అనుకోకుండా మొన్న ఒక సంఘటన జరిగింది మన బుగ్గారెడ్డి హాస్పిటల్లో. అది ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అని ప్రజలకు తెలియజేయడానికి ఈ స ఈ సమావేశం పెట్టడం జరిగింది. నాలుగు రోజుల ముందు నాగేశ్వరరావు అనే పేషెంట్ మన దగ్గరకు వచ్చారు. ఆయన వచ్చినప్పుడు ఆయన పరిస్థితి క్రిటికల్గానే ఉంది. ఆయన వచ్చినప్పుడు ఆయన సాచురేషన్ సెవెంటీ పర్సెంట్ ఉండింది, B P one sixty one ten ఉండింది. ఇవన్నీ మనకు మనం పేషెంట్ ముందే చూసాము. పేషెంట్ని పిలిచి అంతా మంచిగా కౌన్సిలింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, అన్నీ ఉన్నప్పుడు మేము ఒక కేసుని ఇక్కడ మేనేజ్ చేయగలుగుతాం అన్నప్పుడు ఆ కేసుని హైదరాబాద్కి మాత్రం మేము షిఫ్ట్ చేయము. మేము మా వల్ల కాదు అంటే కాదు అని చెప్పేసి మొదటి రోజే పంపించేస్తాం. సరే, సో మేము ఇక్కడికి వచ్చింది ఎందుకంటే మన షాద్ నగర్లోనే హైదరాబాద్లో ఉండే సేవలన్నీ అందించాలి. ఇక్కడ నుంచి ఇప్పుడు కొన్ని కేసులు ఉంటాయి, నలభై ఐదు నిమిషాల్లో ట్రీట్మెంట్ ఇవ్వాలి. ఇక్కడ నుంచి షా హైదరాబాద్ పోవడానికి కట్టేది ఒక గంట పడుతుంది.
సో ఆ ఆ క్రిటికల్ పీరియడ్ అంటాం. ఆ పీరియడ్లో చాలామంది చనిపోయే వాళ్ళు కూడా ఉంటారు. సో అదే మనం ఇక్కడ ప్రొవైడ్ చేస్తే ఎంతమంది కాపాడగలుగుతామో కాపాడాము. ఇప్పటివరకు మనం స్టార్ట్ చేసి నాలుగు నెలలు అయింది హాస్పిటల్లో. మనం చూసిన ఓపీ కేసులు ఎనిమిది వందల పది, eight hundred and ten O P cases చూసాము ఓన్లీ నాలుగు నెలల్లో. I P admissions one hundred one sixty two admission చేశాము. అండ్ సర్జరీస్ నలభై నుంచి యాభై, అన్ని చిన్న పెద్ద కలుపుకొని నలభై నుంచి యాభై సర్జరీలు అయ్యాయి ఇక్కడ. దీంట్లో నేను రాసి చెప్పగలను తొంభై నుంచి తొంభై ఐదు శాతం ఎవరిని పిలిచి మీకు నంబర్లు కూడా ఇస్తాము, ఎవరినైనా పిలిచి అడగండి, అందరూ ఎవరి నుంచి కూడా ఒక నెగటివ్ మార్క్ రాదు. ఎందుకంటే ప్రతి పేషెంట్కి మేము వెళ్ళి పర్సనల్ కౌన్సిల్ చేస్తాము. అందరికీ ఏ వాళ్ళకి ఏం డౌట్స్ ఉన్నా మెయిన్ పేషెంట్ సాటిస్ఫాక్షన్ ఇంపార్టెంట్. మందికి చెప్పి వచ్చే పేషెంట్లే ఎక్కువ ఉంటారు మా దగ్గర. వాళ్ళు సాటిస్ఫై ఇంకోటి చెప్పిన చెప్పి వాళ్ళు పంపించిన పేషెంట్లే ఎక్కువ. అది మేము మేము రికార్డ్స్ ఆన్ రికార్డ్స్ కూడా చూపించగలుగుతాం. ప్రతి పేషెంట్ సాటిస్ఫైడ్ ఉన్నాడు. సో అది సో మేము ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. మా సైడ్ తప్పు లేదు కాబట్టి మేము స్ట్రాంగ్గా నిలబడతాము. ఎలాంటిదైనా మేము ఎదుర్కొంటాము. నెక్స్ట్ టైం ఇలా చేయకుండా చూసుకునేది మేము నెక్స్ట్ లీగల్గా ప్రొసీడ్ కానీ కూడా రెడీ ఉన్నాం. సో అది నేను చెప్పాలనుకుంటున్నాను. ఏ హాస్పిటల్కి పోయినా ఇదే ట్రీట్మెంట్ ఉంటుంది. అండ్ కొంతమంది అన్నారు, ఏమన్నారంటే మీ దగ్గర ట్రీట్మెంట్ లేదు అన్నప్పుడు ఎందుకు పెట్టుకున్నారు అని క్వశ్చన్ అడిగారు. మా దగ్గర ట్రీట్మెంట్ ఉంది, దీనికి మేము ఎందుకు షిఫ్ట్ చేస్తున్నాము అంటే వాళ్ళు డబ్బులు లేవు, మా దగ్గర స్తోమత లేదు పెట్టుకోవడానికి అన్నారు కాబట్టి ఆ ఒక్క ఉద్దేశంతో మేము ఫ్రీగా చేపిద్దామని షిఫ్ట్ చేయడం, అది ఆ రీజన్ తోటి అది షిఫ్ట్ చేయడం అనుకున్నాము. సో ఇప్పుడు ఆల్రెడీ సో అన్ని వాళ్ళు చెప్పిన దానికి అదే కాకుండా మేము ఇదే కాకుండా మేము వేరే పేషెంట్స్ అందరికీ కూడా ఎంత బిల్స్ అయినా కూడా మేము డిస్కౌంట్ ఇవ్వడం జరిగింది. అందరికీ సేవ సేవ అనే ఉద్దేశంతో మేము చేసాము అంతే. మేము ఏదో ఎక్కువ చేసుకోవాలి. కొంతమంది ఎవరో అంటారు అది ఓం సత్తా మెంబర్ లక్ష్మణ ఎవరో, మీరు కోట్లు సంపాదించుకోవాలంటే హైదరాబాద్లో సంపాదించుకోండి అన్నారు. మాకు హైదరాబాద్లో హాస్పిటళ్ళు ఉన్నాయి కదా, మేము ఆడ చేస్తున్నాము. కానీ ఇక్కడ ఎందుకు వచ్చామంటే మా తాతయ్య గారి పేరు ఉంది, ఇక్కడ గార్డెన్స్ ఉంది, ఎప్పటి నుంచో తెలుసు మీకు బుగ్గారెడ్డి గార్డెన్స్. అది ఇంకా ఇప్పుడు మూత మూత మూసేసి నెక్స్ట్ మేము డాక్టర్లు, మా జనరేషన్ అందరం డాక్టర్లం కాబట్టి మా తాతయ్య పేరు ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మేము ఇక్కడ హాస్పిటల్ పెట్టాము. కోట్లు సంపాదించాలంటే మాకు షాద్నగర్ వచ్చి కోట్లు అడ్వాన్స్ కట్టించుకొని ఎవరు సర్వీస్ చేయరు హాస్పిటల్లో. మేము పదివేలు తీసుకొని చేశాము. ఓన్లీ మందులకి టెస్ట్లకి పే చేయడం జరిగింది వాళ్ళు. సో ఆ మూడు రోజులు అంత కౌన్సిలింగ్ అయిన తర్వాత నాలుగో రోజు వాళ్ళు మా దగ్గరకు వచ్చి మా దగ్గర మెడిసిన్ పెట్టే స్తోమత కూడా లేదు అంటే మామూలుగా మేము పంపించాలంటే ఎక్కడైనా గవర్నమెంట్ హాస్పిటల్కి గాంధీకో ఉస్మానియాకో పంపిస్తారు మామూలుగా షాద్నగర్ నుంచి, ఆ స్తోమత లేదని. కానీ మనకు తెలిసిన ట్రస్ట్ హాస్పిటల్స్ హైదరాబాద్లో ఉన్నాయి. సో మన ఊరి వాళ్ళనే ఉద్దేశంతో మనం అట్లా అటువంటి పేషెంట్లని మన ట్రస్ట్ హాస్పిటల్కే పంపించి అక్కడే ఫ్రీగా అసలు ఒక్క రూపాయి లేకుండా సేవలు అందిస్తున్నాము. అది అక్కడ ఇక్కడ మన దగ్గర అయిన పేషెంట్ అందరికీ తెలిసిన విషయమే. సో ఈ పేషెంట్ని కూడా మాకు ఇక్కడ స్తోమత లేదు, మెడిసిన్లు మెడిసిన్లు మనం ఫ్రీగా ఇవ్వలేము ఇక్కడ, ఎందుకంటే మేము పే చేస్తాం కాబట్టి అక్కడ ఫ్రీ వస్తుంది ట్రస్ట్ కాబట్టి అక్కడ పంపిద్దామని ఒక గంటలో షిఫ్ట్ చేసే ముందు పేషెంట్ హార్ట్ వీక్ ఉన్నందుకు పేషెంట్కి ఆల్రెడీ ఒకసారి ముందు అటాక్ వచ్చింది, ఆ సమయంలో అటాక్ వచ్చింది. అది వాళ్ళ అదృష్టమో మన అదృష్టమో అది తెలియదు, కరెక్ట్ షిఫ్ట్ అయ్యే గంట ముందు. కానీ వాళ్ళు చెప్పింది ఏంటంటే అక్కడ డాక్టర్లు లేరు, అది తప్పు. మీకు ఇక్కడ క్లియర్గా వీడియో, అది వీడియో రికార్డింగ్ ఉంది, వీడియో ప్రూఫ్ ఉంది, మీకు ఇస్తాం మేము ఇది. ఇక్కడ ముగ్గురు డాక్టర్లు, క్రిటికల్ కేర్ డాక్టర్, ఇద్దరు డ్యూటీ డాక్టర్స్, నలుగురు నర్సింగ్ స్టాఫ్, వాళ్ళతో పాటు వార్డ్ బాయ్స్ అందరు ఉన్నారు. అందరు ప్రతిరోజు పేషెంట్కి మూడు సార్లు కౌన్సిలింగ్ రూమ్ తీసుకెళ్ళి అన్ని రిపోర్ట్స్, అన్ని పేషెంట్ కండిషన్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. అది కూడా వాళ్ళు ఎలా చెప్పడం అవుతుందంటే, మమ్మల్ని రోజు కౌన్సిలింగ్ రూమ్ తీసుకెళ్తారు, ఏదో మాట్లాడతారు. నేను కౌన్సిలింగ్ అయిన తర్వాత మేము అందరం కలిసి ఒకటి అడుగుతాము, ఇంకేమైనా మీకు డౌట్స్ ఉన్నాయా, పేషెంట్ గురించి ఏమైనా ఉన్నాయా అడగండి అని చెప్తాం మేము. వాళ్ళు అడిగిన దానికి క్లియర్గా మేము అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాం. అది కూడా మా దగ్గర వీడియో ఫుటేజ్ ఉంది. దాంట్లో క్లియర్గా నేను వాళ్ళకి చెప్పాను, వెంటిలేటర్ మీద ఉన్న పేషెంట్లు ఓన్లీ వన్ పర్సెంట్, అంటే వెంటిలేటర్ మీద పోయిన తర్వాత ఓన్లీ వందలో ఒక్కరే బయటికి వస్తారని క్లియర్గా కౌన్సిలింగ్ రూమ్లో మా దగ్గర వీడియో ఫుటేజ్ ఉంది, మీకు ఇస్తాను నేను. వాళ్ళకి క్లియర్గా చెప్పడం జరిగింది. వాళ్ళన్నారు మీ ప్రయత్నం మీరు చేయండి అనే మాట వాళ్ళ నుంచి వచ్చింది. తర్వాత వేరే రిపోర్ట్స్ అన్ని చూపించి హార్ట్ ఎంత వీక్గా ఉందో రిపోర్ట్స్ కూడా వాళ్ళకి చూపించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది కౌన్సిలింగ్ రూమ్లో. అదంతా అయిన తర్వాత మూడు రోజులు మూడు రోజుల తర్వాత వాళ్ళ పేషెంట్ మా దగ్గరకు వచ్చి, సార్ మా దగ్గర ఇంత స్తోమత లేదు పెట్టుకునేంత, మనం పెట్టిందే తక్కువ ఛార్జీలు, ఇక్కడ అంత ఎక్కువ ఉండదు. అండ్ ఓన్లీ వాళ్ళ దగ్గర నుంచి మనం తీసుకుంది ఓన్లీ పదివేలు అడ్వాన్స్, అడ్వాన్స్ పదివేలు, మూడు రోజులకి ఓన్లీ పదివేలు కట్టారు. పేషెంట్ కండిషన్ ఎంత క్రిటికల్గా ఉందంటే పేషెంట్కి ఏ సెకండ్ అయినా ఎన్ఐవి అంటే వెంటిలేటర్ తను ఒక స్టెప్ ముందుది, లేదంటే వెంటిలేటర్ పెట్టే అవసరం కూడా ఉండొచ్చు అని చెప్పడం జరిగింది. వాళ్ళకి చెప్పి గుండె స్కాన్ చేసి గుండె రిపోర్ట్ కూడా క్లియర్గా ఈఎఫ్ థర్టీ పర్సెంట్ ఉందని వాళ్ళకి ఈ రిపోర్ట్ చూపించడం జరిగింది. వాళ్ళకి కౌన్సిలింగ్ చేసి వాళ్ళ దగ్గర నుంచి కన్సెంట్ సైన్స్ అన్ని తీసుకోవడం కూడా మా దగ్గర అంతా ప్రూఫ్ ఉంది. మేము వాళ్ళకి క్లియర్గా పేషెంట్ క్రిటికల్గా ఉన్నాడు, పేషెంట్ గుండె చాలా వీక్గా ఉంది, థర్టీ పర్సెంట్ ఈఎఫ్ అంటే పేషెంట్ ఏ క్షణంలో అయినా ఏమైనా కావచ్చు అని చెప్పి వాళ్ళ కన్సెంట్ తీసుకున్నాకనే పేషెంట్ అడ్మిట్ చేశాము. వాళ్ళు అన్నిటికీ సహకరిస్తాము అని చెప్పాకే పేషెంట్ దగ్గర కన్సెంట్ తీసుకొని మేము అడ్మిట్ చేశాము. చేసిన తర్వాత విత్ ఇన్ ఒక ముప్పై నిమిషాల్లో పేషెంట్ కొంచెం మేము ట్రీట్మెంట్ స్టార్ట్ చేసాము. ముప్పై నిమిషాల్లో పేషెంట్ మెరుగుపడిపోయేసరికి వెంటిలేటర్ పైన పెట్టాల్సి వచ్చింది. వెంటిలేటర్ మీద పెడుతున్నామని పేషెంట్కి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఆ కన్సెంట్ కూడా ఇంట్యూబేషన్ కన్సెంట్ అంటాము, ఆ కన్సెంట్ కూడా తీసుకున్నాక పేషెంట్కి అంతా చెప్పడం జరిగింది. తర్వాత ఇంట్యూబేషన్ చేయడం.